బ్రాహ్మణ భక్తి. కొండవీటి రెడ్డి వంశాన్ని స్థాపించి క్రీస్తు శకం 1324 నుండి 1353 వరకు పాలించిన ప్రళయ వేమారెడ్డి బ్రాహ్మణులకి 40 అగ్రహారాలు దానం చేసి తన బ్రాహ్మణ శక్తిని చాటుకొన్నాడు. ఇతని పాలనలో గోబ్రాహ్మణులకి, వైదిక కర్మకాండకి విపరీతమైన ఆదరణ ప్రోత్సాహాలు లభించాయి. వైదిక కర్మానుష్ఠానం అపూర్వంగా పునరుద్ధరించబడడం వల్ల ఇతనికి ధర్మ ప్రతిష్టా గురు అనే బిరుదును సైతం నాటి భూసురులు ఎంతో దయతో ప్రసాదించారు. ఇతడు అనేక దేవాలయాలను ప్రతిష్ఠ చేశాడు. అంచేతనే ఎర్రాప్రగడ తాను రచించిన ఉత్తర హరివంశంలో ఇతన్ని తెగ పొగిడాడు. ఇతని వలనే ఇతర రెడ్డి రాజులు కూడా బ్రాహ్మణ భక్తులై హేమాద్రిచే విధింపబడిన కొంపలు తీసే సమస్త దానాల్ని చేతికి ఎముక లేకుండా ఇచ్చారు. అగ్రహారములు విద్యా తపోవృత్త విప్రులకిచ్చి యజ్ఞకర్తలుగానుని చేకొమరార చెరువులు గుళ్ళు ప్రతిష్ఠించి లోక సంభావ్యంబులుగా నొసర్చే నిధులు నల్లిండ్లును నిలిపే తోటలు సత్రములు చలివేంద్రం వెలయబెట్టే హేమాద్రి పరికీర్తి తామిత దాన వివహంబు లన్నియూ నిర్వహించే చేసే చేయుచున్నాడు సేయనున్నవాడు పునరుక్త కృతి శుభవలుల నెల్ల ననగా శ్రీ వేమ విభున కయ్యలరు పేర్మివశమే వర్ణింప తద్భాగ్య వైభవంబు అని ఎర్రాప్రగడ ఉత్తర హరివంశంలో ప్రళయ వేమారెడ్డిని ఈ విధంగా ప్రశంసించాడు. రెడ్డిరాజులకుండిన బ్రాహ్మణ భక్తి భారతదేశ చరిత్రలో వేరొక చోట కానవచ్చునో లేదో అత్యంత సంశయమే. ఓరుగంటి చక్రవర్తులిచ్చిన దానాలు తురక విజేతల చేతులలోకి పోయెను. రెడ్డిరాజులు తాము గెలిచిన ప్రాంతములన్నిటినీ మరియు పూర్వరాజులు దానములన్నిటినీ స్థిరపరిచిరి. పైగా తామున్న అసంఖ్యకముగా భూములను అగ్రహారములను బ్రాహ్మణులకు దానము చేసిరి. వీరి దానములచే ఆకర్షితులై కృష్ణా గోదావరి మండలముల నుంచి బ్రాహ్మణులు కొల్లలుగా నిండుకొనిరని పలువురు చరిత్రకారులు అభిప్రాయపడినారు. రెడ్డిరాజులు ఆంధ్రదేశమందు అనేక శివాలయాలను కట్టించారు. తమకన్నా పూర్వముందున్న ప్రసిద్ధ ఆలయాలకు దానములు ఇచ్చారు. అంతేకాక ద్రావిడ దేశమందున్న ఉత్తర హిందూస్థానములందున్న గల ప్రసిద్ధ శైవక్షేత్రములకు దాన ధర్మాలు చేశారు. రెడ్డి రాజులు కించుమించు 300 సంవత్సరాలకు ముందు అంటే క్రీస్తు శకం 1000 ప్రాంతాలలో హేమాద్రి అను అతడు ఆచార్య వ్యవహారములను గూర్చి ఒక విపులమగు శాస్త్రమును రాసిపెట్టెను. అది చలామణియగుచూ వచ్చెను. రెడ్డిరాజులు హేమాద్రి ప్రోక్త విధానములతో షోడశాధనాలు చేశారని సమకాలీన ప్రామాణిక కవులు వర్ణించిరి.
ఆ దానాలు సామాన్యమైన ఫిరిపెములు కావు. అవి కొంపలు తీసే త్యాగాలు. అగ్రహారాలను పేర అనేక గ్రామాలను, భూదానములను, గోహిరణ్య రత్నాలను, నానా విధములకు ఇతర దానములు చేసియుండిరి. అనగా తమ ఆదాయములను వాటా పంచి ఇచ్చిరన్నమాట. హేమాద్రి ప్రభావమట్టిది. ఆనాడు అగ్రహారాలపై వచ్చే ఆదాయమంతా బ్రాహ్మలకే దక్కేది. రాజుకు ఈ బ్రాహ్మణ అగ్రహాలపై చిల్లి గవ్వంత అధికారం సైతం ఉండేది కాదు. సైన్యాలు గాని ప్రభుత్వాధికారులు గాని అగ్రహార గ్రామాల సమీపంలోకి వెళ్ళరాదని రెడ్డి రాజులు అత్యంత కఠినమైన శాసనాలు చేయడం ద్వారా వారు తమ అకుంఠితమైన బ్రాహ్మణ భక్తిని వెన్నెల్లా ప్రదర్శించారు.